Please like and subscribe. ఇంకా కనకమహాలక్ష్మి విహారి ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్తారు. ఇంకా విహారి డల్గా ఉండడం చూసి కనకమహాలక్ష్మి ఏమైందండి, అమెరికా వెళ్ళే ఫ్లైట్ మిస్ అయిందా అంటే ఇంకా విహారి లేదు అని చెప్తాడు. మరి అలా ఉన్నారేంటి, ఏమైనా మర్చిపోయారా అంటే ఏమీ లేదు అని చెప్పి విహారి అంటే మరి ఎందుకని అలా ఉన్నారు అని అంటే ఇంకప్పుడు విహారి నీ మెడలో ఉన్న తాళి నిజం కావచ్చు, కానీ మన పెళ్ళి అబద్ధం అని చెప్పి అనగానే ఇంకా కనక మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును కనక మహాలక్ష్మి, నీ మెడలో తాళి కట్టాల్సింది నేను కాదు ఆ ప్రకాష్, ఈ పెళ్ళి అబద్ధం అని చెప్పి ఇంకా విహారి కనక మహాలక్ష్మికి ఉన్న కొంగుముడి ఇప్పి ఇంకా కనక మహాలక్ష్మిని అక్కడ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు విహారి. మరి విహారి కనక మహాలక్ష్మిని వదిలేసి వెళ్ళిపోతాడా లేదా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.